Hi friends, welcome to Delta News. Tenali municipality నుంచి పలువురు వైసీపీ కౌన్సిలర్లు మరియు వారి కుటుంబ సభ్యులు జనసేన పార్టీలో చేరారు. గురువారం జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో గురువారం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జనసేన పార్టీలో చేరిన కౌన్సిలర్ల వివరాలు ఇలా ఉన్నాయి. పద్నాలుగో వార్డు కౌన్సిలర్ దాసరి వీర వసంతరావు, ముప్పై వార్డు కౌన్సిలర్ కె జైపాల్, ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ తండ్రి శ్రీనివాస్ నాయక్, ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి ఎం సంధ్యారాణి భర్త వీరిశెట్టి భాస్కర్ వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. వీరితో పాటు పలువురు వైసీపీ నాయకులు జనసేన పార్టీలో చేరినట్లు జనసేన పార్టీ కార్యాలయం వెల్లడించింది. వీరందరికీ నాదెండ్ల మనోహర్ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.